రేణు నిన్ను సునీల్ని వెళ్ళమంటున్నాడు.
ఏవాడు
పేడపోతం ఉందంట.
ఎవరికి వెళ్తున్నారా? బండి వేసుకెళ్ళాడు యువరాజు.
పెట్రోల్కి వెళ్ళాడు.
ఈ చంద్రకాడ నుంచి పోయి
ఆనపకాయ కూర అండి. బుజ్జని బట్టలు ఉతుకుతాను, ఈ కూర చూస్తావమ్మా? ఇందా
చూసారా?
టిఫిన్ సెంటర్ నుంచి తెచ్చాడండి మా అల్లుడు. ఎండ ఎక్కేసిపోయింది నాకు రోజు తణుముళ్ళు అంటే పోగాడు అన్నట్టు బజ్జీలు.
వీడియో తీస్తున్నా.
ఎందుకు?
పడుకో.
సరే నువ్వు రెండు తిని నేను రెండు తింటా.
నేను అక్కడ తింటా.
తిను అమ్మా తిను.
బజ్జీలు వద్దు.
మరి బజ్జీలు తెచ్చాడు బావ బాబాయ్. ఎదురుకాడికి వెళ్తున్నానండి. ఈ క్యారేజీ నాది, ఇది మా పప్పీలది. సాయంత్రం వరకు ఇంటికి వస్తలేదు కదా, నేనైతే మధ్యాహ్నం మూడు ఆ టైంలో టీ తాగుతాను, ఫ్లాస్కోలో టీ అయితే పట్టుకెళ్తున్నాను రోజు. చొక్కా ఎక్కడ వేసాను? నేను వెళ్ళి వస్తాను. చేతితో పట్టుకుంటున్నాను.
అయ్యండి, పని అయితే అయిపోయింది. మంచాలగుంట ఫంక్షన్కి అయితే వెళ్ళి రావాలా. ఈరోజు మంచాలగుంట పుట్టినరోజు ఫంక్షన్ తగిలిందండి. మా అన్నయ్య వాళ్ళ అబ్బాయిది. భోజనానికి అయితే వెళ్ళొస్తామండి ఫంక్షన్కి. జాగ్రత్త, నేను మంచాలగుంట వెళ్ళొస్తాను. బుడ్డోడు జాగ్రత్త. సరే అయితే.
గడ్డి కోసుకురాలేదా?
ఎక్కడా ఇప్పుడేగా వచ్చాను, ఇక లేట్ అయిపోయింది. ఒట్టిగడ్డ వేద్దారని వచ్చేసాను. పొయ్యిలే
బట్టలు మార్చుకున్నావా? ఆ బట్టలతో వెళ్ళిపోయావా? ఆలస్యమైపోతుందని.
చొక్కా వేసుకెళ్ళాను, తీసేసి ఇంటికాడ పాడేసి గబగబా
వీడియో వీడియో తీసారా వెళ్ళేటప్పుడు నువ్వు?
తీసింది.
మరి అక్కడ తీసావా?
అక్కడ తీర్థానికి రేడియో పెట్టాను, రేడియో సౌండ్ గట్టిగా ఉంది. ఆయన అనుకూలంగా ఎవరో లేరు నా పక్కన తీయలే. వాళ్ళ కత్తిని గుడి వాళ్ళు కూర్చున్నారు.
బెల్లం ముక్క అండి మా గౌరికి పెడుతున్నాను. ఈ బెల్లం ముక్క వల్ల మేత అయితే చక్కగా మేత మేసింది అరుగుతుందండి గేదెలకి. చూడండి ఎలా తింటుంది మా గౌరి తల్లి. చాలు ఇంక ఈ ఆటలు
శనగేది కెట్టు
చాలు. కింద దీనికి నచ్చదు బెల్లం ముక్క.
ఇటు తెచ్చే తౌడులో కలుపుతారు.
చాలు. దానికి తౌడులో కలిపి తౌడులో కలిపి.
పెట్టరాద మొక్కుచ్చుకెళ్ళి పెట్టి పెడతారు.